వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి విడదల రజిని ఇప్పుడు కోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కోసం తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలి అంటూ కోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. చిలకలూరుపేట పట్టణ పోలీసులు కేసులు నమోదు చేసిన కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత విడదల రజిని ఆమె పిఏలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యం తేలేంత వరకు తమకు మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయాలి అంటూ కోర్టును కోరారు. Chilakaluripet TDP social media incharge Pilli Koti ఇచ్చిన ఫిర్యాదు మేరకు విడదల రజనీపై పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్తో పాటు ఎస్సీ ఎస్టీ చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. రాజకీయ కారణాలతో ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఈ కేసు నమోదు చేశారు అనేది ఆమె ప్రధానంగా ఆరోపిస్తున్నారు. వీటిని పరిగణలో తీసుకుని తమకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ఈ వ్యాజ్యంపై హైకోర్టు విచారణ కూడా జరపబోతోంది. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇక టెన్షన్ పడుతూ ఉండాల్సిందేనా అనేది ఇక్కడ తాజాగా ఒక సంకేతం. ఎందుకంటే సోషల్ మీడియాకు సంబంధించి అప్పుడు పోస్టులు పెట్టారని ఇప్పుడు కేసులు పెట్టడం అంటే మొన్నటి వరకు అది జరిగింది, మళ్ళీ కాస్తంత గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. అంటే ఏ ప్రాంతంలో కూడా ఎవరిని కూడా విడిచిపెట్టము అనే ఒక సంకేతం. ఓకే, ఇక్కడ విడదల రజనీ గారికి సంబంధించి, అక్కడ పత్తిపాటి పుల్లారావు గారికి సంబంధించి వీళ్ళిద్దరికీ ఉన్న గొడవలు, వివాదాలు ఇవన్నీ ఒకటైతే, మళ్ళీ విడదల రజనీని ఏదో ఒక కేసులో ఆమె ఇరుకుని పడుతున్నారు, ఏదో ఒక రూపంలో టార్గెట్ అవుతున్నారు.